హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రాజ్ కావ్య కలిసి వస్తారని చెప్పి ఇంట్లో అందరూ ఆనందంగా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రాజ్ కార్ సౌండ్ రాగానే అపర్ణాదేవి హారతితో బయటికి వస్తూ ఉంటుంది. కానీ రాజ్ ఒక్కడే రావడంతో షాక్ అవుతుంది అపర్ణాదేవి. ఇక స్వప్న కూడా అలాగే షాక్ అవుతుంది. స్వప్న, నీ తుమ్ము చాలా మంచిది, ఎందుకంటే నేను ఈరోజు గెలిచాను, ఆ కళావతిపై గెలిచాను. అలాగే కళావతి సీఈఓగా రిజైన్ చేసి వెళ్ళిపోయింది. శాశ్వతంగా ఇంటికి రాకుండా ఆఫీస్కి రాకుండా వెళ్ళిపోయింది. నా డిజైన్స్ క్లయింట్కి చాలా బాగా నచ్చాయి. మమ్మీ, నేను హ్యాపీగా ఉన్నాను, హారతివ్వు అనగానే ఇక రుద్రాని రాహుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. రాజ్, నీ టాలెంట్ నాకు తెలుసు, అనవసరంగా ఆ కావ్యపై వీళ్ళు చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఆ హోప్స్ అన్నీ ఇప్పుడు తప్పని వాళ్ళే తెలుసుకుంటారు. కంగ్రాచ్యులేషన్ సీఈఓ అని అంటుంది రుద్రాని. Thank you అత్తా అని అంటారు రాజ్. ఇంతలో ఇక ఇటువైపు తాతగారు బయట నుండి వస్తారు. తాతయ్య, ఇప్పుడు నేనే సీఈఓ, అటువైపు కళావతి రిజైన్ చేసేసింది అనగానే ఆపు అని అంటారు తాతగారు. ఏంటి తాతయ్య, నేను మంచి డిజైన్స్ వేసి క్లయింట్స్ అందరినీ హ్యాపీగా చేశాక మీరేంటి అని అంటారు. ఇంకాపుతావా అని అంటారు సీతారామయ్య గారు. ఏమాపాలు తాతయ్య అనగానే, చూడు రాజ్, నా వారసుడిగా నిన్ను ప్రకటించినప్పుడు నువ్వు వేరే, ఇప్పుడు నీ భార్యపై కుళ్ళుతో తన డిజైన్స్ దొంగతనం చేసి తన మీద గెలిచేలా చేసుకొని ఇప్పుడు నేనే గెలిచానని ఎలా చెప్తున్నావు? తాతయ్య, నేను దొంగతనం అనగానే ఆపు అని చెప్పి శృతి పంపించిన వీడియోని చూపిస్తారు అందరికీ సీతారామయ్య గారు. చూడు రాజ్, నీకు డిజైన్స్ వేయడం రాకపోయినా అలాగే నీ భార్య గొప్పతనం పొగడకపోయినా పర్వాలేదు, కానీ భార్యని చీటింగ్ చేసి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? కావ్య నా మనవరాలికి అన్ని నిజాలు తెలిసినా నీ పరువుని, నీ సీఈఓ పదవిని నీకు ఇచ్చేసి మౌనంగా తన ఇంటికి వెళ్ళిపోయింది. ఎప్పటికైనా కావ్య గొప్పతనాన్ని అర్థం చేసుకోకుండా దొంగతనం చేసి గెలిచి కూడా ఎలా సంబరపడుతున్నావు అని అంటారు సీతారామయ్య గారు. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది కాదు తాతయ్య అనగానే, నోర్మొయ్, మా రాజ్కి ఇంట్లో వారంటే ప్రాణం, అందుకే ఇలా తయారయ్యాడు, గారాబం ఎక్కువయ్యా అనుకున్నాను, కానీ భార్య భార్య మనసుని అర్థం చేసుకోకుండా తని దొంగతనం చేసి ఇలా వచ్చి గొప్పలు పోతావా? చూడు రాజ్, నువ్వు చేసిన తప్పుని ఇప్పుడే సరిదిద్దుకో అనగానే నో మమ్మీ అని అంటారు. సరే, నువ్వు కావ్యని ఇంటికి తీసుకురావు, ఆఫీసుకి కూడా రానివ్వకుండా గెలిచానని అనుకుంటున్నావు. అందుకే నువ్వు కావ్య డిజైన్స్ దొంగతనం చేసినట్టు, ఇక తనపై గెలవకుండా నువ్వు ఇలాగే ఓడిపోయినట్టు కళావతికి చెప్పు అని అంటుంది అపర్ణాదేవి. లేదు మమ్మీ, గెలవడం కోసం ఏదైనా చెయ్యాలి. వాళ్ళ తప్పు, డిజైన్స్ వేసి అక్కడ వదిలి వెళ్ళడం ఏంటి అనగానే, నీలాంటి దొంగ మొగుడు ఉంటాడని కావ్య గెస్ చేయలేదు. ఆ దొంగ మొగుడికి సపోర్ట్ ఇచ్చి నిన్ను గెలిపించింది చూడు, అది తన తెలివి తక్కువతనం. కానీ తను ఎంతగా బాధపడుతుందో అన్నది నీకు అర్థం కావట్లేదు. నీది ఒక గెలిపేనా అని అంటుంది. మీరెన్నైనా అనుకోండి, నేను గెలిచాను అనగానే ఇంతలో సీతారామయ్య గారు అంటారు, నువ్వు ఎప్పటికీ నా మనవరాలపై గెలవలేనని అర్థమైపోయింది మనవడా. ఇప్పుడు చెప్తున్నాను, నీతో ఇంట్లో ఎవ్వరం మాట్లాడం. నీ భార్యని ఇంటికి తీసుకుని వచ్చావా? వచ్చావు. అప్పటిదాకా ఇంట్లో ఎవరూ ఈ రాజుతో మాట్లాడకూడదు అని అంటారు సీతారామయ్య గారు. ఆ పని నేను చేయలేను నాన్న అనగానే, అలా అయితే నువ్వు ఒక్కదానివే కొన్ని రోజులు గెస్ట్ హౌస్లో ఉండు అని అంటారు సీతారామయ్య గారు రుద్రాణితో. అంటే అనగానే, ఇక్కడ నేను చెప్పిందే జరగాలి అని చెప్పి సీతారామయ్య గారు వెళ్ళిపోతారు. ఇక రాజ్ ఇంట్లో అందరినీ చూస్తారు. కళావతి, నువ్వు వీళ్ళందరికీ ఇంతగా ఇంతగా దగ్గర అయిపోవడం ఏంటి, నేను ఓర్చుకోలేను అని మనసులో అనుకుంటూ ఏదైనా సీఈఓ నేనే అని అనుకుంటూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి అవుతుంది. జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. కావ్య మెట్లపై కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఎందుకు నేను అతన్ని గెలుపులో నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, మరి ఎందుకు నా భర్తకి నేనంటే అంత దూరంగా ఉంచుతున్నారు? నా సమస్యకి పరిష్కారం దొరకదా? ఎందుకు నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను? నా భర్త అన్ని విధాలా నాకు దూరం అయ్యారు, కానీ తన సంతోషమే నా సంతోషం అనుకుంటున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇక కృష్ణమూర్తి వస్తారు. అమ్మ కావ్య, నువ్వు బాధపడుతున్నావు, కానీ దానికి అర్థం లేదు. జీవితం కంటే ఏదీ ఎక్కువ కాదు. నీ భర్తని గెలిపించావు, కానీ నువ్వు శాశ్వతంగా పుట్టింట్లో ఉండాలనుకుంటున్నావు. నువ్వు చేసింది కరెక్ట్ కాదు అనగానే, ఏం చేయను నానా అని అంటుంది. ఏం చేయనని బాధపడతావేంటమ్మా? తనని గెలిపించావు, ఆఫీసులో నుండి సీఈఓగా తనకి ఇచ్చేశావు, కానీ అల్లుడుగారు దొంగతనం చేశారని నీకు తెలుసు కాబట్టి నువ్వు కూడా నీ అత్తారింటికి వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, నాన్న, తనకి నేనంటే ఇష్టం లేదు అనగానే, అలా అని నువ్వు అనుకొని ఇక్కడే ఉండిపోతే జీవితానికి అర్థం లేదు. నువ్వంటే ఇష్టం లేకపోయినా నీకు తనంటే ఇష్టం కదమ్మా, అల్లుడు గారంటే నీకు ప్రేమ ఉంది కదమ్మా, అందుకే వెళ్ళమంటున్నాను అని అంటారు కృష్ణమూర్తి. అంతేనా అంటారా అని అంటుంది కావ్య. అంతేనే, ఇదిగో నీ బట్టలన్నీ సర్ది పెట్టుంచాను, ముందు నువ్వు వెళ్ళు అని అంటుంది. ఇక కావ్య తన పుట్టింటి నుండి అత్తవారింటికి ఆటోలో చేరుకుంటుంది. ఇక అర్ధరాత్రి కాలింగ్ బెల్ మోగడంతో ఇంట్లో అందరూ ఎవరు వచ్చారా అని గుమ్మం దగ్గరికి వస్తారు. డోరు తెరవగానే కావ్య కనిపిస్తుంది. ఏ కళావతి అనగానే పక్కకి తప్పుకోండి అని చెప్పి అత్తవారింట్లో అడుగుపెట్టి తన రూంలోకి వెళ్తూ ఉంటుంది. ఏంటి కావ్య, నువ్వు వచ్చేసావు కదా అనగానే, అత్తయ్య ఈయన చేసిన పని ఎవరికీ చెప్పలేదు, కానీ నన్ను వెళ్ళమనే హక్కు అధికారం ఆయన కోల్పోయారని ఆయనకి తెలుసు. అందుకే అందరూ నిద్రపోండి, ఎందుకంటే ఇప్పుడు చాలా టైం అయింది, నాకు కూడా నిద్ర వస్తుంది అని చెప్పి ఇక రాజ్ గదిలోకి వెళ్ళి అన్నీ సర్ది బెడ్పై పడుకుంటుంది. ఇంతలో రాజ్ వస్తారు. ఏ కళావతి, ఏంటి నీకు ధైర్యం అనగానే, ఛీ ఆపండి, ఇంకా నన్ను ప్రశ్నించే హక్కు మీకు ఉందని అనుకుంటున్నారా? దొంగతనం చేసి గెలిచేసి ఇక్కడికి వచ్చి సంతోషపడతాననుకుంటున్నారా? నేను మిమ్మల్ని సీఈఓ చేశాను, నేను ఇంటి కోడలిగా ఉండే హక్కు అధికారం మీ వల్లే వచ్చింది, నిద్రపోండి అని అంటుంది. కళావతి నువ్వు కింద పడుకో అనగానే, నాకేం అవసరం, మీరు పడుకోండి, కావాలంటే మంచి పరుపు కొనిస్తాను అని అంటుంది కావ్య. లేదులే, నేను కూడా ఇక్కడే పడుకుంటాను అని అంటారు. సరే నిద్రపోండి, నా వైపు అదోలా చూసారంటే మర్యాదగా ఉండదు అనగానే, ఏ ఎందుకు చూడకూడదు అని అంటారు. ఏ ఎందుకు చూడాలి, నేను మీ భార్యగా పనికిరాను కదా అనగానే ఇక రాజ్ తన వైపు చూస్తూ దగ్గరగా వస్తూ ఉంటారు. వద్దు వద్దు అని అంటుంది. ఇక రాజ్ తనని గట్టిగా పట్టుకొని ఇప్పుడేం చేస్తావు అనగానే, ఇప్పుడు నేను ఏమీ చెయ్యను అని చెప్పి కొంటెగా చూస్తూ ఉంటుంది కావ్య. రాజ్ కూడా తన్ని చూస్తూ ఉంటారు.
తెల్లగా తెల్లవారుతుంది. కళ్యాణ్ హడావుడిగా బయలుదేరుతూ ఉంటారు. ఆగు బై, ఎక్కడికి ఇంత హడావుడిగా వెళ్తున్నావు? నువ్విప్పుడు ఆటో మానేశావు కదా అని అంటుంది అప్పు. అవునప్పు, మా మ్యూజిక్ డైరెక్టర్ త్వరగా రమ్మన్నారు, అందుకే వెళ్తున్నాను అనగానే టిఫిన్ చేయవా అని అంటుంది అప్పు. అక్కడ చేస్తాలే అని చెప్పి హడావుడిగా ఇక డైరెక్టర్ దగ్గరికి బయలుదేరుతారు కళ్యాణ్. ఇక అప్పు మనసులో అనుకుంటుంది, ఎందుకు ఈ కళ్యాణ్ అతన్ని నమ్ముతున్నట్టు అనిపిస్తుంది, లేదు అతనేదో తేడాగా ఉంటే అప్పుడు చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ పాపం చదువుకుంటూ ఉంటుంది అప్పు.
ఇక కళ్యాణ్ ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఇంటికి వస్తారు. ఏంటి పాల ప్యాకెట్లు తెచ్చావా అని అంటారు. తెచ్చాను సార్ అనగానే, ఏంటి తెచ్చాను సార్ అంటున్నావు, నువ్వేదో నాకు ఉద్ధరిస్తున్నావా ఏంటి? నా వల్ల నీకు లైఫే వస్తుంది, సినిమాలో అవకాశాలు వస్తాయి. ఇలాంటి చిన్న చిన్న పనులు పెద్దవారు చేయబట్టే ఇప్పుడు అక్కడ కూర్చున్నారు. వెళ్ళి మేడంకి పాల ప్యాకెట్లు ఇచ్చేసేసి తనకేమైనా కావాల్సిన కూరగాయలు తెచ్చిపెట్టు అని అంటారు ఆ మ్యూజిక్ డైరెక్టర్. ఇక కళ్యాణ్ పాపం లోపలికి వెళ్ళి అవన్నీ చేస్తూ ఉంటారు. ఇటువైపు అప్పు పాపం కవి టిఫిన్ తినకుండా వెళ్ళారు. నేను టిఫిన్ తీసుకుని అలాగే క్లాస్కి వెళ్ళాలి అని చెప్పి కళ్యాణ్ దగ్గరికి ఇక రెడీ అయ్యి బయలుదేరుతుంది అప్పు. ఇక ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఇంటికి వస్తుంది. కిటికీ నుండి చూసి, ఇదే కదా కవి చేసే వర్కు, ఇక్కడి నుండి చూస్తాను, ఎందుకు వచ్చావని కోప్పడతాడు. టిఫిన్ ఇవ్వడానికని చెప్తే ఇంకా కోప్పడతాడు, నువ్వు చదువుకో అని చెప్తాడు. అందుకే ఇక్కడ కాసేపు చూసి అని చెప్పి కిటికీలోండి తొంగి చూస్తుంది అప్పు. ఇక ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఇంకొక అతనితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. సార్ ఏంటి సార్ సినిమాలో పాటలు ఇస్తానన్నారు, ఇంకా ఇవ్వలేదేంటి అనగానే, అయ్యో అన్నీ రెడీ అయిపోయాయి, అద్భుతమైన పాటలు, లేటెస్ట్ పాటలు, నేను ఇప్పుడు కూడా యూత్కి కనెక్ట్ అయ్యే పాటలు రాస్తున్నానంటే మీరు ఇంకా పేమెంట్ పెంచాలి అని అంటారు. సార్ ముందు ఆ పాటలు మాకు పంపించండి, అవి యూత్కి కనెక్ట్ అయ్యాయో లేదో తెలుస్తాయి, మీరు ఫోన్లోనే చెప్తే ఎలా అని అంటారు అవతల పార్టీ. ఇప్పుడు పంపిస్తాను, దీన్ని బట్టి అమౌంట్ చెప్తాను అని అంటారు. ఇక అప్పు సంతోషపడుతుంది. ఇవి కవి రాసిన పాటలే, ఖచ్చితంగా ఈరోజు అవకాశం ఇచ్చేస్తారు, అప్పుడు కవి హ్యాపీగా ఫీల్ అవుతాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇంతలో ఇక కళ్యాణ్ మార్కెట్ నుండి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక ఆ కూరగాయలు సంచులన్నీ దొంగచాటుగా చూసి షాక్ అయిపోతుంది అప్పు. ఇక ఇటువైపు ఈ మ్యూజిక్ డైరెక్టర్ మాటలు వింటూ, చూడు ఇవన్నీ నేను రాసినయే అని చెప్పి అన్నమాట విని, అంటే కవిని వాడుకుంటున్నాడా, వీడి పని చెప్తాను, దుగ్గిరాల ఇంటి వారసుడైనా కవిని వాడుకునే దమ్ము ధైర్యం వీడికి ఉందా, వీడి గురించి మీడియాలో బయట పెడతాను, కళ్యాణ్ నా కోసమే ఈ కష్టం చేస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ మీడియాకి ఫోన్ చేస్తుంది అప్పు. మీడియా వాళ్ళంతా ఆ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి ఇక ఇంటికి చేరుకుంటారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ ఒక్కసారిగా అందరినీ చూసి, ఏంటి మీడియా వారు మా ఇంటికి చేరారు అనగానే, సార్ మీరు అవకాశాలు ఇస్తానని చెప్పి పాపం ఒక యంగ్ మ్యూజిక్ డైరెక్టర్ని, ఒక యంగ్ పాటలు పాడే అతన్ని మీ పనులు చేయించుకుంటున్నారంట, నిజమా అబద్ధమా అనగానే ఎవరు చెప్పారు అని అంటారు. ఇంతలో కళ్యాణ్ బయటికి వస్తారు. అప్పు కూడా అక్కడ ఉంటుంది. అప్పు అనగానే, కవి వీడు నిన్ను మోసం చేస్తున్నాడు, పేరుకి పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, నీ పాటను వేరే వాడికి కొన్ని లక్షలకి అమ్మేసి నిన్ను ఇంటి పనులు చేయిస్తున్నాడు, వీళ్ళ సంగతి మీడియాకే బాగుంటుందని చెప్పాను అనగానే, అప్పు ఎందుకలా చేశావు అనగానే, చూడండి మీ భార్య ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడు మీరేంటి చెప్పటం లేదు, ఇలాంటి మ్యూజిక్ డైరెక్టర్లకి మేమే కరెక్ట్ చెప్పండి, తను ఎన్నో పాటలు అద్భుతంగా పాడినా మీ పేరు వేసుకుంటున్నారు, మీరు పాడినట్టు అక్కడ చెప్తున్నారు, ఇలా మోసం చేస్తున్నారు, ఇలా కొత్త వాళ్ళు తెలియక మీ మోసపోతున్నారు అని చెప్పి మీడియాలో ఇక అతని గురించి రాతలు రాస్తూ ఉంటారు. ఇక చాలామంది డైరెక్టర్ ఇటువైపు కళ్యాణ్ పాటలు ఇక అతను పాడినట్టు వేశాడని తెలుసుకొని కళ్యాణ్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఒక్క రోజులోనే కళ్యాణ్ అప్పు దశ తిరిగిపోతుంది. పెద్ద పెద్ద సినిమా వాళ్ళు కళ్యాణ్ ఇంటికి వచ్చి కళ్యాణ్కి ఆఫర్ ఇస్తారు. ఇదంతా టీవీలో ఇక ధాన్యలక్ష్మి, రుద్రాని కుటుంబ సభ్యులందరూ తెల్ల తెల్లవారగానే చూస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే రాజ్, కావ్య నిద్రలేచి కిందికి వస్తారు. అనుకున్నాను మన కావ్య ఇంటికొచ్చిన వేళ ఇలాంటిదేదో జరుగుతుందనుకున్నాను. అమ్మ కావ్య చూసావా, కళ్యాణ్ని ఎవరో మోసం చేస్తే అప్పు ఆ మోసాన్ని బయటపెట్టింది. మీడియాలో అప్పు కళ్యాణ్ గురించి మంచి వార్తలు వస్తున్నాయి అని అంటారు. ఇక ధాన్యలక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రుద్రానికైతే కోపం వస్తూ ఉంటుంది. ఇక రాజ్, అమ్మయ్య నా తమ్ముడికి మంచి అవకాశం వచ్చాయి చాలు అనగానే, చూసావా ధాన్యలక్ష్మి, నీ కోడల్ని నీ కోడలు కాదు అన్నావు, అప్పుని అసహించుకున్నావు, కోడలిగా అంగీకరించలేదు. ఈరోజు నీ కొడుకుని ముందుకు తీసుకువచ్చి తనకి మంచి అవకాశాలు ఇచ్చేటట్టు ధైర్యంగా ఎదుర్కొంది. ఇప్పుడైనా అప్పుని కోడలిగా అంగీకరించు. ఎక్కడో దిక్కులేని వాళ్ళ అలా ఉండే కంటే మన ఇంట్లోనే ఇద్దరు సంతోషంగా ఉంటారు అనగానే, అక్క తప్పకుండా, ఎందుకంటే వాడిని నేను గుర్తించలేకపోయాను. అప్పు తనని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఆ అనామిక వాడి లైఫ్ని స్పాయిల్ చేసింది. నాకు బుద్ధొచ్చిందక్క, బుద్ధొచ్చింది. నా కొడుకు నా కోడల్ని ఇంటికి తీసుకొస్తాను అనగానే ఇక కావ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. రాజ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసావారా కనకాన్ని ఇది అది వాళ్ళు మోసాలు అంటావు, ఇప్పుడు కనకం కూతుర్ల వల్లే మనకి పేరు ప్రఖ్యాతులు వచ్చాయని తెలుసు కదా అని అంటుంది. మమ్మీ వాళ్ళ గురించి నీకు చాలా తక్కువే తెలుసు, కానీ కళ్యాణ్ అప్పుని ఇంటికి తీసుకొస్తానని పిన్ని అనడంతో ఫుల్ హ్యాపీగా ఉన్నాను. పిన్ని నాకు హ్యాపీగా ఉంది అనగానే, అన్నీ బాగానే ఉంటాయి, భార్యని భార్యగా చూసుకోవడమే చేత కాదు అని అంటుంది కావ్య. అమ్మమ్మ గారు, తాతయ్య గారు, ఈరోజు అప్పు కవిగారు కూడా మన ఇంటికి వచ్చేస్తారు. అందుకే మీ అందరికీ నేను వంట వండి చాలా రోజులైంది, నా చేతులతో మీ అందరికీ ఇష్టమైన వంట చేస్తాను అనగానే, దానికి నువ్వు స్పెషలిస్టులే, ఈ రోజు నుండి నేను CEO అని అంటారు. వెళ్ళండి, కానీ ఒకటి మాత్రం నిజం, ఇకపై దొంగతనం చేయకుండా మీ సొంత తెలివితో చేయండి అనగానే రాజ్, రాహుల్ని కూడా నీతో పాటు అనగానే, అత్త రాహుల్ వద్దు, నేను ఒక్కడనే ఇదిగో ఈ కావ్యకి బుద్ధి చెప్తాను. నేను కావ్య కంటే ఎక్కువగా, కళావతి కంటే ఎక్కువగా లాభాలు తెస్తాను. సరే తాతయ్య వెళ్ళొస్తాను అని అంటారు. సరే ఈసారి ఆ ఆభరణాలు కావ్య వేసినాయే కాబట్టి నువ్వు ఆ ఆభరణాల విషయంలో జాగ్రత్తగా ఉండు అని అంటుంది అపర్ణాదేవి. ఇక రాజ్ అక్కడి నుండి కోపంగా చూస్తూ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కృష్ణమూర్తి కనకం ఆనందానికి అవధులుండవు. అమ్మయ్యా ఏమయ్యా, మన చిన్న కూతురు కళ్యాణ్ బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. నా పెద్ద కూతురు నా అల్లుడు అక్కడే ఉన్నారు. ఇప్పుడు మన కావ్య కూడా అత్తింటికి చేరిపోయింది. మనిద్దరం ఇంకా ఎందుకు, తిరుపతి వెళ్దాం పదా అని అంటుంది. కనకం, నీకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా అస్సలు ఆపలేము. కానీ ముగ్గురు కూతుర్లు అత్తవారింట్లో ఉన్నందుకు నాకు సంతోషంగా ఉంది అని అంటారు కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా రుద్రాని కోపంతో కుళ్ళుతో రగిలిపోతూ ఉంటుంది. ఎలా ఈ కుటుంబానికి నేను ఎన్ని కష్టాలు తెచ్చినా ఆస్తి నా చేతికి ఇవ్వకపోగా మళ్ళీ కావ్య గోడకి వేసిన బంతిలా తిరిగి వచ్చింది. ఇటు అప్పు కళ్యాణ్ ఇంటికి చేరుకున్నారు. నన్ను పూచిక పుల్లలా కూడా తీసి ఉండరు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఆ అనామికని నమ్ముకొని ఈ కావ్యని CEO చేసి ఇక ఎప్పటికీ తను కిందికి రాని విధంగా పైకి లేపాను. ఇప్పుడు రాజ్ కూడా తన దగ్గర దిగదుడిపే. వీళ్ళని చావు దెబ్బ కొట్టాలి అని అనుకుంటుంది రుద్రాని. ఇంతలో స్వప్న వస్తుంది. అత్త, నువ్వెన్ని ప్లాన్లు వేసినా ఇక్కడ అందరూ హ్యాపీగా ఉన్నారు. రా అత్త, మా చెల్లి మనందరి కోసం మంచి ఫుడ్ ప్రిపేర్ చేసింది. కనీసం అన్నం తినైనా బుద్ధి తెచ్చుకో, గడ్డి తినకుండా ఉండత్తా అని అంటుంది. స్వప్న అనగానే, ఛీ, అసలు నువ్వు మనిషివేనా? ఇక్కడికి నువ్వు అనాథగా తీసుకున్న ఇంటి ఆడపిల్లగా నిన్ను చేసుకున్నారు. కానీ నువ్వు ఇంటి మంచిని కోరుకోకుండా నాశనాన్ని కోరుకుంటున్నావు. అసలు నిన్ను ఏమనాలో అర్థం కావటం లేదు. నీ పెంపకం మూలానే రాహుల్ కూడా కనీసం భార్య విలువ తెలియటం లేదు. కానీ మీ ఇద్దరికీ త్వరలో నేనే బుద్ధి చెప్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్వప్న. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.